Hi friends, welcome to MLA Varanasi Surya. అరే లేకినాకొడకా, లేకినాకొడకా అని చెప్పేసి నిన్ను పేరు పెట్టి మరీ తిట్టేవాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా. నాకు తెలిసి నేను ఒక్కనే ఉంటాను. అరే రాజేష్గా లేకినాకొడకా, నువ్వు చేసే పనికిమాలిన పనుల వల్ల ఏంటి ఉపయోగం? ఓ పక్క టీడీపీ నిన్ను తన్ని తరిమేసింది, ఏ పార్టీ దగ్గరకు నిన్ను తీసుకోదు, ఎవ్వరి మీద నీకు మంచి ఒపీనియన్ లేదు, నీ మీద ఎవరికి మంచి ఒపీనియన్ లేదు, నీ మీద నీకు కూడా నాకు తెలిసి పెద్ద పెద్ద ఒపీనియన్ ఉంటుందని నేను అనుకోవడంలే. సో ఇలాంటి గలీజ్ సాలే కానీ ఎవ్వరూ దగ్గరికి తీసుకోరు. ఈ పరిస్థితుల్లో నువ్వు చేసేది ఏంటి? నువ్వు బతకాలి, బతకాలి కాబట్టి వేరే దారి లేదు కాబట్టి. సో ఎలక్షన్ల ముందు అంతా ఎక్కడెక్కడి నుంచో తీసుకున్న సొమ్ము అంతా ముడ్డి కింద పెట్టుకొని మరలా సర్వైవ్ కావడానికి యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ కూర్చున్నావు. నువ్వు కేవలం నీ బతుకు కోసమే, నువ్వు బతకడానికే వీడియోలు చేస్తున్నావు అనేది చాలా క్లియర్. ఇంత భయంకరమైన ఇన్ఫర్మేషన్లు ఎలా తెలుస్తున్నాయి అని చెప్పేసి ఆశ్చర్యంగా నోరు ఎల్లబెట్టకు. ఎందుకు అంటే నీకు ఆల్రెడీ చెప్పాను, నా జన సైనికులు నిన్ను చుట్టుముట్టున్నారు, నీకు తెలియట్లేదు. కేవలం నువ్వు బతకడానికే వీడియోలు చేస్తున్నావు, అది కూడా వేరే దారి లేక స్పేస్ కోసం తాపత్రయపడుతూ గెంటేసిన టీడీపీ భజన చేసుకుంటూ నువ్వు వీడియోలు చేసుకుంటూ కూర్చున్నావు. ఎన్ని రోజులు ఆ వీడియోలు చేస్తావు? ఎంతమంది నీ వీడియోలు చూస్తారు? బతుకు బస్టాండ్ అయిపోయిందనేది నీకు క్లియర్గా తెలుసు. తెలిసినా కూడా నువ్వు సర్వైవ్ కావడానికి వీడియోలు చేసుకుంటూ కూర్చున్నావు. కూర్చో నా కొడుకు, నువ్వు ఎన్ని రోజులు వీడియోలు చేస్తావు, ఎన్ని రోజులు మా టార్చర్ని భరిస్తూ నువ్వు ఉంటావు అన్నీ చూడాలి మేము. సో రాజేష్ గాడి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి వాడిని యూట్యూబ్ నుంచి బ్యాన్ చేయండి. యూట్యూబ్ నుంచి అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ బటన్ కొట్టి వాడి ఛానల్ని ఇమ్మీడియట్ బయటికి తోసేయండి. మన జనసైనికు, ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క వీర మహిళ వీడిని గెంటి బయటకు తోసేయండి. తోసి మనమేంటో ప్రూవ్ చేద్దాం, మన సత్తా ఏంటో వీడికి తెలియజేద్దాం. So my dear family members, జన సైనికులకి వీర మహిళలకి నేను చెప్పేది ఒకటే, రాజకీయంగా ఇలాంటి విషపురుగుని మనం ఎంటర్టైన్ చేయకూడదు. ఈ విషపురుగుని వీలైనంత త్వరగా రాజకీయాల నుంచి గెంటేద్దాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.